Indian Premier League season 17 ముగిసిన వెంటనే ప్రతిష్టాత్మక టీ20 ప్రపంచ కప్ ప్రారంభం కానుంది. జూన్ 1 నుంచి అమెరికా, వెస్టిండీస్ వేదికగా ఈ పోటీ ప్రపంచ కప్ షురు కానుంది. ఈ మెగా cricket పోరు కోసం అన్ని జట్లు మే 1లోగా తమ జట్లను ప్రకటించాల్సి ఉంది. ఇందుకోసం బీసీసీఐ కొంతమంది ఆటగాళ్ల జాబితాను సిద్ధం చేసింది. అయితే ఈ జాబితాలో ఇటీవలే రీ ఎంట్రీ ఇచ్చి ఐపీఎల్లో అదరగొడుతోన్న రిషబ్ పంత్ పేరు కూడా ఉన్నట్లు సమాచారం. ప్రస్తుత సమాచారం ప్రకారం రిషబ్ పంత్ భారత టీ20 ప్రపంచ కప్ జట్టులో చోటు దక్కించుకోవడం దాదాపు ఖాయం. ఎందుకంటే యాక్సిడెంట్ తర్వాత ఏడాది పాటు ఆటకు దూరంగా ఉన్న పంత్ ఇప్పుడు ఐపీఎల్లో అద్భుతంగా ఆడుతున్నాడు. ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ రాణించలేకపోతోంది. అయితే జట్టు కెప్టెన్ రిషబ్ పంత్ మాత్రం సూపర్బ్ స్ట్రైక్ రేటుతో బ్యాటింగ్ చేస్తున్నాడు. ఈ అద్భుతమైన బ్యాటింగ్ ఫలితంగా ఇప్పుడు టీ20 ప్రపంచ కప్ కు పంత్ ను ఎంపిక చేయాలని బీసీసీఐ ఆలోచిస్తోంది. రిషబ్ పంత్ ఇప్పటి వరకు 154.55 స్ట్రైక్ రేటుతో 153 పరుగులు చేశాడు. ఇందులో 2 అర్ధ సెంచరీలు కూడా ఉన్నాయి. రిషబ్ పంత్ ఎంపిక దాదాపు ఖరారైన నేపథ్యంలో టీ20 ప్రపంచ కప్ జట్టులో కేఎల్ రాహుల్, జితేష్ శర్మలకు అవకాశం దక్కడం అనుమానమేనని ప్రచారం సాగుతోంది. అలాగే ఇషాన్ కిషన్, సంజు సామ్సన్ రాబోయే మ్యాచ్ల్లో మంచి బ్యాటింగ్ కనబరిస్తే ఇద్దరిలో ఒకరిని రెండో wicket కీపర్ గా ఎంపిక చేయవచ్చని సమాచారం. ప్రపంచ కప్ లో పాల్గొనే టీమిండియా ఆటగాళ్ల పేర్లు: రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, రింకు సింగ్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా.